Hi friends, welcome to our channel Raju Plumbing Vlogs. Hi అండి, ఈరోజు వచ్చేసి మూడించు పైపులు, బాత్రూమ్ పైపులు అండ్ నాలుగించు పైపులు మొత్తం లీక్ చాలా అవ్వడం జరిగింది. సో అవి మార్చడానికి ఈరోజు వర్క్ చేస్తున్నాము. చూడండి మీరే ఎలా లీకేజ్లు అయ్యాయో, మొత్తం పాచి పట్టిపోయింది. పైపులు అమ్మడి వాటర్ కారి కారి అవి డ్యామేజ్ అయినాయి. సో అవి ఈరోజు మార్ మార్చాలని ఈరోజు వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. చూడండి ఎలా లీకేజ్ అయ్యాయో. మొత్తం వచ్చేసి నాలుగైదు లైన్లు పోయినాయి, మొత్తం డ్యామేజ్ అయినాయి. సో అవి ఈరోజు మారుస్తున్నాము. చూడండి, ఈరోజే జూలో తెచ్చాము. జూలో మీద దిగాలి కాబట్టి. ఇది మూడించు పైప్ అండి, లీకేజ్ రావడం జరిగింది. మూడించు పైప్ వచ్చేసి డ్యామేజ్ అయింది, మొత్తం ఇరిగిపోయింది. టీ కాడ జాయింట్ కాడ ఇరిగిపోయింది. సో చూడండి మీరే, ఇది మొత్తం నీట్గా కట్ చేయాలండి. మొత్తం నీట్గా కట్ చేసుకొని నీట్గా ఇలా నీట్గా వేసుకొని బాగా క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో మధ్యలో ఉన్నది కూడా ఎక్కించినది నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ గమ్మి వేసినప్పుడు ఎక్కదు. సో ఇది ఫైనల్ అవుట్పుట్ అండి. దాని తర్వాత ఇలా చేసాము. సేమ్ నీట్గా ఫస్ట్ ఎలా ఉందో అలానే ఉంటుంది. లీకేజ్ అయితే ఏం లేదు అసలు, చెక్ చేసాము ఆల్రెడీ. ఇది ఇది వచ్చేసి four inch pipe, drainage pipe అండి ఇది. సో నేను దిగలేదు, తర్వాత మా అన్న దిగినాడు కాలేదు. మొత్తం నీట్గా మిషన్తో రౌండ్గా కట్ చేసుకోవాలి. పైపు అంతా నీట్గా ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉందో అంతా నీట్గా కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే please like and comment, subscribe చేయండి. సో టీ ఎక్కిచ్చేసాడు. సో ఇప్పుడు ఆ పైప్ జాయిన్ చేయాలి కాబట్టి పైప్ హీట్ చేసుకుంటున్నాము, ఎందుకంటే కప్లింగ్ కావాలి. సో అందుకు హీట్ గన్తో నీట్గా వేడి చేస్తున్నామండి. ప్లీజ్ మా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి, మీరు ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే. సో ఫైనల్గా గమ్మేసి గమ్మేసుకోవాలి నీట్గా, లీకేజ్ అనేది రాకుండా. ఎందుకంటే దిగినాక మళ్ళీ మళ్ళీ చేసుకోలేము కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి వర్క్ వచ్చేసి. సో నీట్గా గమ్మేసుకొని పైప్ని అయితే దాంట్లోకి దింపేసేయాలండి. సో ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి.